మీరు మీ ఇంట్లో వాళ్ళకి కాదు సువార్త చెప్పాల్సింది, వాక్యం చెప్పాల్సింది. మీ ఇంట్లో వారికి వాక్యం వద్దు, నీ ప్రవర్తనను బట్టి వారిని మార్చండి, నీ ప్రేమను బట్టి మార్చండి, నీ క్రియలను బట్టి మార్చండి. మీరు ఎప్పుడు ఏం చేస్తున్నారంటే ఇంటి వారికి వాక్యం చెప్పి మార్చాలని. భర్త ఎదుట నీ వాక్యం పనిచేయదు, భార్య దగ్గర నీ వాక్యం పనిచేయదు, పిల్లల దగ్గర నీ వాక్యం పనిచేయదు. అర్థమవుతుందా? నీ ప్రసంగాలు కట్టిపెట్టండి. అన్నదమ్ముల దగ్గర నీ వాక్యం పనిచేయదు. అన్నదమ్ముల దగ్గర, అక్క చెల్లెల దగ్గర, ఇంటి వారి దగ్గర, భర్త దగ్గర, భార్య దగ్గర పనిచేసేది ఏమిటంటే నీ క్రియ, నీ భక్తి పనిచేస్తుంది. నీ భక్తిని చూసి వారిని మార్చుకుంటావు. ఇప్పుడు మనోళ్ళు ఏం చేస్తారంటే ఎక్కడ యూట్యూబ్లో ఒక వాక్యం విని ఈ వర్తమానం అంతా భర్త ముందు బట్టి పెద్ద ప్రసంగికురాలు అయిపోయింది. అక్కడ ఆయనకేం మండిద్ది, ఇందాక కాపీ ఇవ్వమంటే ఇవ్వలేదు కానీ పెద్ద ప్రసంగం అంటాడా అండా. ఏంటి బిత్తరపోయి చూస్తున్నారు మీరు? నాకు పెందల కాడ లేచి ఒక క్యారేజీ కట్టదు కానీ ప్రసంగాలు మాత్రం సూపర్గా చేసిద్ది. కుటుంబ ప్రార్థనకి పిలవడానికి కూడా గొడవలో. నీకు సైతాను పట్టిందా? సైతాను మాథ్యూస్ అన్నగారు ఏం చెప్పారు? కుటుంబ ప్రార్థన చేసుకోమన్నాడు కదా, నేనుండే సైతాను ఇంట్లోకి వస్తుంది. నానుండా ఏంటే నానుండి సైతానా? నీ నోట్లో ఉంది సైతాను అంటాడు కదా. పచ్చి బూతులు మాట్లాడుతూ, అబద్ధాలు ఆడుతూ, భర్తకు లోబడకుండా, భార్యని బాధ్యత కలిగి చూసుకోకుండా, ప్రేమించకుండా, దరిద్రపు మెసేజ్లన్నీ పెడుతూ భార్య దగ్గరకు వచ్చి ప్రసంగాలు చేస్తావా? నీ ప్రసంగాలు కాదు, నీ క్రియను బట్టి వారు మారుతారు. ఎంతమందికి అర్థమవుతుందో? ఏమంటారు? ఏదో ఒక రోజున ఇప్పుడు అనొచ్చు, ఏ దొంగ భక్తి చేయమాక, నీ దొంగ మాటలు మాట్లాడమాక అంటున్నాడు కదా నీ ఎదుట, నిన్ను గాయపరుస్తున్నాడు కదా. పక్కకి వెళ్ళి ఏం చెబుతాడు తెలుసా? అదే మనిషి మా ఆవిడ ప్రార్థనకి వెళ్ళిద్దండి, అప్పో ఆమెను బట్టి నేను బ్రతుకున్నాను, నా బూటి యాదవ దగ్గర ఆ తల్లే కాపురం చేస్తుంది కానీ ఇంకొకళ్ళు అయితే కాపురం చేయలేరండి అని నీ బంధువులకు చెబుతాడు అతడు వెళ్ళి. అతను ఇప్పుడు మారకపోవచ్చు. నా భార్య ఎంత నీతిమంతురాలంటే నేను ఎంత హింసించినా ఎంత ప్రేమించిందోనండి. మళ్ళీ నీ దగ్గరికి వచ్చి దొంగ ప్రార్థన ఆపో అంటున్నాడు. చూసారా, నువ్వు గాయమవుతున్నావు కానీ అదే మనిషి ఇతరులకు సాక్ష్యం ఇస్తున్నాడు. ఆ సాక్ష్యమును బట్టి ఏదో ఒక రోజున అతడు మారుతాడు. నీ ప్రసంగాలు వద్దు. స్తోత్రం చెప్పగలరా? ప్రసంగం ఎవరికి చేయాలి? నువ్వు సువార్త ఎవరికి చెప్పాలి? నీ ఇరుగు పొరుగు వారికి చెప్పు.
అన్ని జనులకు సువార్త చెప్పు. ఇంట్లో వారి దగ్గర నువ్వు వర్తమానాలు వద్దు. నా భాష ఎంతమందికి అర్థమవుతుంది? నా భావన ఎంతమందికి అర్థమవుతుంది? నువ్వు వర్తమానాలు ప్రసంగాలు చేసే కొలది వాళ్ళు నీ మీద ద్వేషం పెంచుకుంటారు. నువ్వు చేసి చూపించు, వారు ఎలా బ్రతకాలనుకుంటున్నావో అలా చెయ్యి. ఇప్పుడు నా కొడుకు దగ్గరికి వెళ్ళి, నా కూతురు దగ్గరికి వెళ్ళి నేను ప్రసంగాలు చేస్తున్నానా? చేస్తే పని చేసిద్దా? ఇప్పుడు అరే ఇప్పుడు మనం ప్రసంగం చేసుకోబోతున్నాం అని చెబితే చూశారులే అనుకుంటారు వాళ్ళు. నేను నా పిల్లలకి ప్రసంగాలు కాదు చేయాల్సింది, నా బ్రతుకు ఇలా ఉంది, మీరు చూసి నేర్చుకోమని చెప్పాలి. అది నా డ్యూటీ ఇంట్లో. నీకు అర్థమవుతుందా? నేను ఏనాడు కూడా నా భార్య దగ్గరికి వెళ్ళి ప్రసంగాలు చేయలేదు. తెలుసా మీకు? నా భార్యని అడగండి. ఏనాడు కూడా బైబిల్ ఏం చదువుతుంది? స్త్రీలారా మీ సొంత పురుషులకు లోబడి ఉండడం చెప్పలేదా? పొర్రపాటుని చెప్పను, ఎందుకంటే పని చేయదనే సంగతి నాకు తెలుసు. అక్కడ పని చేసేది ఏమిటంటే నా క్రియ పనిచేస్తుంది. స్తోత్రం చెప్పాలి. నేను నడుస్తున్న నడబడి పనిచేస్తుంది. అప్పుడు కుటుంబాన్ని రక్షించుకోగలం. ఇప్పుడు శోధన వచ్చింది, శ్రమ వచ్చింది. నీ ఇంట్లో దాన్ని జయించడానికి కలిసి ప్రార్థించండి. ఒక శోధన వచ్చిందంటే మీ ఇల్లు ఏం కావాలి? ప్రార్థన పరులుగా మారాలి. మీకు ఎంతమందికి అర్థమవుతుంది తల్లులారా? మోకరించే ప్రతి ఒక్కరిని మోకరింపు చేయండి. ఒకరి తర్వాత ఒకరు ప్రార్థన చేయండి. ఆ ప్రార్థన ఎలాంటిదంటే, మనం చిన్నప్పుడు చెప్పుకునేవారు, పొమ్మలు లేక ఏం పెట్టేవారు? పొగ పెట్టేవారట. నా చిన్నప్పుడు అండి, మాది పల్లెటూరులేండి. ఇదేంది మిరపకాయలు వేయించుతారు చూసారా, ఓ బాండీ లాగుంటుంది, మంగళం, ఓకే మంగళం. ఆ మంగళంలో మిరపకాయలు వేయించుతుంటే ఆ చుట్టుపక్కల ఎవరో మిగిలేవాళ్ళు కాదు, ఉండేవాళ్ళు కాదు. ఎందుకంటే మనం పొమ్మనాల్సిన అవసరం లేదు. మనం టీ తాగేటప్పుడు కానీ వచ్చారంటే, మనం కానీ మిరపకాయలు వేయించుకుంటున్నామంటే మనం టీ అడగకుండా వెళ్ళిపోతారు. అర్థమవుతుందా? అట్లాగే సాతానుడు నువ్వు పో సైతానా, ఎల్లు పో సైతానా అనాల్సిన అవసరం లేదు. నీ ఇంట్లో ఎప్పుడైతే ప్రార్థన జరిగిద్దో దుష్టుడు నీ కుటుంబాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. హల్లెలూయా.